నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పర్యటన ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఆయన తెలంగాణ తాజా మాజీ ముఖ్యమంత్రి kcrని పరామర్శించడం, ఆ తర్వాత దాదాపు రెండేళ్ల తర్వాత లోటస్ పాండ్లోని తమ నివాసానికి వెళ్ళడం, దీనిపైన రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతమైనటువంటి చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి నిజంగా దాదాపు రెండేళ్ల క్రితం లోటస్ పాండ్కు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండేళ్ల తర్వాత ఇప్పుడు వెళ్ళడం, రాజకీయంగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఎలా చూడొచ్చు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నా నమస్కారం.
సార్, ప్రధానంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ పర్యటన, ఇక్కడ తాజా మాజీ ముఖ్యమంత్రి kcr గారిని పరామర్శించారు. ఆ తర్వాత లోటస్ పాండ్లో తన నివాసానికి వెళ్ళారు. అయితే మరి లోటస్ పాండ్ తన ఇంటికి తాను వెళ్తున్నప్పుడు భోజనం అక్కడే చేయొచ్చు. ఈ రోజున భోజనం కూడా kcr గారి నివాసంలో చేసి అక్కడికి వెళ్ళారు. మరి షర్మిల గారు ఒక పక్కన కాంగ్రెస్లో చేరడం, తన ఇంట్లో తను కనీసం విస్తరేయకపోవడం అనేటువంటి చర్చలు కూడా రాజకీయంగా చాలా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఎలా అర్థం చేసుకోవచ్చు?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇప్పుడు వరకు జరిగిన జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన రాజకీయాలు సంఘటనలు ఒక ఎత్తు సతీష్ గారు. ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో, అంటే వ్యతిరేక పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇప్పటి నుంచి జరగబోయే రాజకీయాలు ఇంకొక ఎత్తు. చాలా వైరుధ్యంగా ఉంటాయి, సమస్యలు వైరుధ్యంగానే ఉంటాయి, సవాళ్ళు కూడా వైరుధ్యంగా ఉంటాయి, ఫలితాలు కూడా వైరుధ్యంగా ఉంటాయి. ఇలా గతంలో లాగా ఉండదు పరిస్థితి, చాలా భిన్నమైన పరిస్థితి, గంభీరమైన పరిస్థితి కూడా ఉంటుంది. ఇప్పుడు kcr గారిని పరామర్శిస్తాం. ఆయన ఇప్పుడు షర్మిల గారు అక్కడికి ఢిల్లీ వెళ్ళారు కాబట్టి ఈ సందర్భంలో తను ఇక్కడ హైదరాబాద్ రావటం కొంత ఆయన కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి ఉంటాడని నేను అనుకుంటున్నాను. అదే లోటస్ పాండ్లో ఆమె ఉన్నప్పుడు ఇంకో భాగంలో ఈయన వచ్చి దిగి ఉండటం కూడా ఆయనకు అంత ఇబ్బందికరంగా అనిపించే ఇంతకాలం నుంచి ఆయన దాన్ని రాకుండా తప్పిస్తూ వచ్చాడు. ఇప్పుడు ఈమె ఢిల్లీలో ఉంది కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ రావాల్సిన అవసరం కూడా ఆయనకు ఉంది. kcr గారిని పరామర్శించడం కన్నా ముందు ఒక గాడ్ ఫాదర్ లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి kcr గారు. kcr గారితో చాలా అత్యంత సన్నిహితమే కాదు, అత్యంత ప్రాముఖ్యం గల అంశాలని వాళ్ళ చర్చించాల్సిన అవసరం ఆయనకు ఉంది, అంటే 1-to-1గా. తర్వాత మీరు ఇంకో మాట అన్నారు, ఆయన భోజనం సొంత ఇంటికే వచ్చారు కాబట్టి అక్కడ తినొచ్చని. కానీ ఆ భోజన సమయంలో కూడా కొంత చర్చా కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ఆ టైంని ఆయన అట్లా వినియోగించుకోదలుచుకున్నారు ఇద్దరు కూడా.
ఒకటేమో ఆత్మీయపరంగా నన్ను పలకరిస్తానికి వచ్చాడనే ఒక హాస్పిటాలిటీ, ఆతిథ్యం ఇచ్చడం. ఆ ఆతిథ్యం భోంచేస్తున్న టైంలోనే అతి కీలకమైన అంశాలు చర్చించుకోవడానికి సమయం దొరుకుతుంది. కాబట్టి అట్లా కూడా ఆ సమయాన్ని వాళ్ళిద్దరూ కూడా సద్వినియోగం చేసుకున్నారని నేను ఫీల్ అవుతున్నా. రెండోది, kcr గారు ఒక దెబ్బతిని ఉన్నాడు ఇప్పుడు. గతంలో kcr గారు వేరు, ఇప్పుడు దెబ్బతిన్న kcr గారు వేరు. గతంలో అంటే ఏది పడితే అది, లేకపోతే దుందుడుకమైన సలహాలు కూడా ఇచ్చేసాడు. ఆ సహాయం కూడా అట్లా చేయగలిగాడు ఆయన. అవతల తెలుగుదేశాన్ని తల మీద నడుచుకుంటా వెళ్ళి వైఎస్ఆర్సీపీకి సహాయం చేయగలిగాడు. ఇవాళ ఏ పార్టీ తల మీద నుంచి నడవగలిగిన స్థితిలో ఆయన లేడు. అంటే తుంటికి దెబ్బ తగిలిందని కాదు, రాజకీయంగా కూడా ఆయన పవర్ తగ్గింది. కాబట్టి గతంలో అంత కమాండ్ ఇవాళ హైదరాబాద్లో కానీ తెలంగాణ రాజకీయాలని ఆయన చేయలేకపోతున్నాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని శాసించగలిగిన స్థితిలో ఇవాళ లేడు. కానీ ఆ రోజున ఉన్నాడు ఆయన. అట్లాంటి విభిన్నమైన పాత్రలో కూడా kcr గారు కూడా ఉన్నాడు. ఇప్పుడు అవసరార్థం ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఈయన దగ్గరికి రావటం జరిగింది. కార్యార్థి అయి వచ్చాడు. అంటే ఇప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళినట్టుగా, కానీ శ్రీకృష్ణుడు వాళ్ళ సలహా చెప్పగలిగిన దశలో లేడు. అయినప్పటికీ ఆయన ఇప్పుడున్న పరిస్థితుల్ని బెరీ చేసి ఆంధ్రప్రదేశ్లో ఇమ్మీడియట్గా ఏం చేయాలనేది కొంత సలహాలు ఇస్తాడు, తను చేయగలిగినంతవరకు చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన సమస్యలు ఇవాళ kcr గారు సమస్య పరిష్కరించగలిగిన స్థితిలో ఇంకొక విధంగా ఎట్లా లేరంటే, అంతర్గతంగా వచ్చిన ఈ సమస్యలు తన సొంత ఎమ్మెల్యేల నుంచి ఒక 70 మంది రాక 60-70 మంది రివోల్ట్ తిరుగుబాటుగా ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు బయటపడ్డారు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పడుతున్నారు. గోరంట్ల మాధవ్ గారు మొన్న ఏం చెప్పాడు, ప్రతి ఎమ్మెల్యే కూడా ఏం చెబుతున్నాడు, నాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము చీఫ్ మినిస్టర్గా జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టేందుకు మా వంతు కృషి చేస్తామని చెబుతున్నారు. కానీ ఎప్పుడైతే సీట్ అఫీషియల్గా ఇవ్వలేదని తెలిసిందో పంచాయతీకి దిగుతున్నారు. నిన్న గోరంట్ల మాధవ్ గారు సజ్జల రామకృష్ణారెడ్డి మీద సీఎంఓలోనే బాగా మండిపడ్డాడంట. ఇప్పుడు అంత పోలీస్ ఆఫీసర్ అయి ఉండి సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఎందుకండి మండిపడ్డాం? అసలు సీట్ ఇవ్వని ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు కదా. అసలు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి తేల్చుకోవచ్చు, తొడగొట్టచ్చు, లేకపోతే రివాల్వర్ కూడా పెట్టగలడు ఈయన గోరంట్ల మాధవ్. అందుకే కదా ఆయనకి ఇచ్చింది సీట్ కూడా ఆ రోజున. మరి ఆ పవర్ అనేది ఆయన మీద ఎందుకు చూపించకుండా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి సౌమ్యుడి మీద చూపిస్తే ఆయన ఏం చేయగలడు? ఆయన సీటు ఆయన కొట్టినా కూడా సీట్ అయితే ఇప్పించలేడు, అంతే కదండి. ఆయన సీటు ఇవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన సలహా చెబితే మాత్రం ఈయనే పరిస్థితి అయితే ఉండదు. అది అట్లా వదిలిపెట్టండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈయన డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో నేను ఏం చేసి ఈ ఉపద్రవం నుంచి బయటపడగలుగుతాను, ఈ తుఫాన్ నుంచి అని అడుగుతాడు. ఈయనకుండా అనుభవాన్ని బట్టి కూడా చెప్పుంటాడు. రాజకీయ చర్చలు చాలా లోతుగా జరిగి ఉంటాయి, ఇంకా అందులో సందేహం అక్కర్లా.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా kcr గారు కనీసం ఏమాత్రం కూడా సహాయం చేసేటువంటి పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే రాజకీయంగా ఒక ఊహించని దెబ్బ తిని ఉన్నాడు.
ఆయన ఉన్నాడు.
మరి అలాంటప్పుడు ఏం చర్చలు వచ్చుండొచ్చు వీళ్ళ మధ్యన?
వస్తాయి. అదే ఇప్పుడు ఎంత ఇద్దరు దెబ్బలు తిన్నా కూడా, ఇప్పుడు ఇద్దరు గాయపడిన సైనికులు పక్క పక్క బెడ్ల మీద పడుకున్నప్పుడు మాట్లాడుకుంటారు కదండి, ఇట్లా నాకు ఇట్లా అయింది, నీకు ఎట్లా అయింది, అట్లా చేసి ఉండకపోతే నీకు దెబ్బ తగలపోయేది, ఇట్లా చేసి ఉండకపోతే నాకు తగలకపోయేది అనేది చర్చిస్తుంటారు కదా. ఇప్పుడు అంతర్గతంగా 60-70 మంది ఇప్పటికే బయటపడ్డారు. రెండోది ఏమో సొంత చెల్లెలు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విలీనమైంది. ఇప్పుడు ఆమె దృష్టి అంతా ఆంధ్రప్రదేశ్ మీదే ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ బ్రదర్ అనిల్ కుమార్ కూడా ఢిల్లీలో ఒకటే మాట చెప్తున్నాడు, మేము ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్లో చేరాము, కాంగ్రెస్ పార్టీ మాకు ఏ బాధ్యత అప్పగించినా ఆ బాధ్యతని చిత్తశుద్ధిగా నెరవేరుస్తాము. ఆయన ఒకటే మాట, ఇక రెండో మాట లేదు. ఇందులో మా పాత్ర ఏం లేదు, కాంగ్రెస్ మమ్మల్ని ఎట్లా వాడుకుంటే ఏ పని పురమాయిస్తే ఆ పనిని విజయవంతంగా చేయటమే మా కర్తవ్యం. అది ఏ అని ఒక అతను అడిగాడు, మీ మిస్సెస్ షర్మిల గారు మీ బ్రదర్ల మీద జగన్మోహన్ రెడ్డి మీద ఏమన్నా పోటీ చేస్తా అంటే కూడా అది కాంగ్రెస్ అధిష్టాన నిర్ణయం ఏదైతే అది అవుతుందండి, ఇందులో మా నిర్ణయం ఏమి ఉండదని చెప్పాడు. అంటే దాన్ని బట్టి ఒకవేళ కనుక అధిష్టానం కనుక నిర్ణయిస్తే పులివెందుల్లో అన్న చెల్లెళ్ళు పోటాకి దిగాల్సిన పరిస్థితి వస్తుంది. నేను నా వ్యక్తిగత అభిప్రాయం కూడా షర్మిల గారిని ఖచ్చితంగా పులివెందుల్లోనే ఉపయోగిస్తారు తప్ప ఇంకెక్కడో నియోజకవర్గంలో అయితే ఉపయోగిస్తారని నేను అనుకోను. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎమ్మెల్యేగా అయినా ఈమెను కూడా వేస్తారు, ఈమెనేమో ఎంపీగా కంటెస్ట్ చేయమంటారు. ఎందుకంటే ఇద్దరిలో ఒకళ్ళు తేలిపోవాల్సింది అక్కడే. ఇద్దరు కూడా సమబలం కలిగిన వాళ్ళు, ఇద్దరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సంతానం. తర్వాత ఈమెకు ఉండే గ్లామర్ ఈమెకు ఉంది, తర్వాత ఇప్పుడు ఆయన మీద ఉండాల్సిన వ్యతిరేకత ఆయనకు ఉంది. తర్వాత ఈ వీటన్నిటికీ తోడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ అనే అంశం కూడా ఇద్దరు చెరొక వైపు ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఈ అంశం కూడా ఎవరు ఎటు ఫేవర్గా తీసుకుంటారు ఓటర్స్, కామన్ ఓటర్స్. ఇప్పుడు ఆయన వర్గం వాళ్ళు ఆయనకి వేస్తారండి, ఆయన వ్యతిరేకించే వర్గం ఎట్లాగూ ఈమెకేస్తారండి. కానీ వీళ్ళిద్దరు కాకుండా తటస్థులు ఉంటారు, న్యాయంగా ఎవరు ఎటువైపు న్యాయం ఉంటే అటువైపు వెళ్దాం అనేది. ఆ ఎటువైపు న్యాయం వెళ్తామనే వాళ్ళు ఇప్పుడు నిర్ణయిస్తారు ఎటు వెళ్తామనేది. నాకు ఇంకొక విషయం కూడా స్ఫురిస్తుంది సతీష్ గారు. ఇక్కడ నిన్న కడప ఎయిర్పోర్ట్లో బ్రదర్ అనిల్ కుమార్ గారును బీటెక్ రవి గారు కలిశారు. అది చాలా చిన్న సమావేశం అయితే కాదు, చాలా పెద్ద అంశం గురించి చర్చించడానికి కలిశారు. ఎందుకంటే వీళ్ళిద్దరు ప్రధాన ఆశయం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం. గతం నుంచి ఆయన ప్రయత్నిస్తున్నా ఆయన వల్ల కాలేదు. ఫస్ట్ టైము ఇప్పుడు షర్మిల గారు వచ్చింది కాబట్టి అవసరమైతే నా వ్యక్తిగత అభిప్రాయం తెలుగుదేశం కూడా అవసరమైతే అక్కడ క్యాండిడేట్ని విత్డ్రా చేసైనా సరే షర్మిలకి సపోర్ట్ చేస్తాడేమో. ఎందుకంటే ఆ బీటెక్ రవికి అక్కడ ఆన్ పాస్లు అన్నీ తెలుసు, ఇన్ అండ్ అవుట్స్ ఆ నియోజకవర్గం గురించి. కాబట్టి ఆయన ఒక రైట్ నిర్ణయం తీసుకుని పార్టీని ఒప్పించగలిగి తనకి కామన్ శత్రువుగా చిరకాలంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రూపంలో అయినా తను ఒక పైచేయి సాధిస్తానికి ప్రయత్నించే అవకాశాలు అయితే నాకు కనపడుతున్నాయి. ఎందుకంటే నిన్న అక్కడ మీటింగ్ జరగటం, అనిల్ కుమార్తో జరగటం అనేది ఒక ప్రాధాన్యత గల అంశం మీదే జరిగింది. అదేదో యాదృచ్ఛికంగా ఆయన VIP రూమ్లో ఉండగా ఈయన కూడా ఏదో ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు అనేది కాదు. వాళ్ళిద్దరూ అక్కడ కలవాలనే కలిశారు, మాట్లాడుకోవాల్సిన అంశాలు మాట్లాడుకున్నారు. రేపు ఎలక్షన్లో దాని ప్రభావం ఏంటనేది కూడా మనం చూస్తాం.
సరే, అయితే ఇక్కడ ప్రధానంగా ఇంకొక చర్చ ఏమిటి అంటే, నిన్న తాడేపల్లి ప్యాలెస్కి షర్మిల వెళ్ళారు. దాదాపు ఎన్నికలు అయిన తర్వాత ఈ 4 ఏళ్లలో 5 ఏళ్లలో ఎప్పుడూ ఆవిడ వెళ్ళిన పరిస్థితులు లేదు. ఇవాళ లోటస్ పాండ్ ఇంటికి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఆయన 2 ఏళ్ల తర్వాత ఇవాళ వచ్చాడు. మరి ఈ క్రమంలో ఏ విధంగా దీన్ని చూడొచ్చు అసలు?
అంటే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆమెను అంత కార్డియల్గా ఏమి రిసీవ్ చేసుకోలేదు, ఇండైరెక్ట్గా శుతిమెత్తగా కొంచెం హెచ్చరికలాగానే చేశారనేది వినిపిస్తుందండి. కాంగ్రెస్ పార్టీ అనేది మంచిది కాదు, నువ్వు అక్కడ జారటం వలన నీకేదో మేలు జరగదు, మన కుటుంబాన్ని దెబ్బతీయటానికి చేస్తున్నారు, నువ్వు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో, నాన్నగారు ఇది మనం అందరం కష్టపడ్డాము, మనకు ఇవ్వలేదు చీఫ్ మినిస్టర్షిప్, అవన్నీ ఆయన వర్షన ఆయన చెప్పుకున్నాడు. ఆయన వర్షన ఆయన చెప్పుకుంటూనే రాబోయే పరిణామాలు ఎట్లా ఉంటాయి కాంగ్రెస్ పార్టీతో అని సుతిమెత్తగా హెచ్చరించినట్టయితే తెలుస్తుంది. ఆమె షర్మిల గారు జస్ట్ నవ్వేసి వాటిని అన్నింటినీ పెద్దగా ఏమి సమాధానం కూడా చెప్పకుండా చిరునవ్వుతో నవ్వేసి ఆహ్వానించేసి వచ్చారని, అందులో భారతి గారు కూడా అక్కడే ఉన్నారని చెబుతున్నారు. భారతి గారు కూడా దాదాపుగా ఇదే అభిప్రాయాన్ని ఆమెకు వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి అది ఒక రకంగా ఒక హితవు చెప్పినట్టుగాను ఉంది, ఒక హెచ్చరికగాను చెప్పినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఈమె రెండింటిని సమానంగానే తీసుకుని తను ఏం నిర్ణయించుకోవాలో నిర్ణయించుకుని, తనకి నిన్న గనక వాళ్ళ హెచ్చరికకి కానీ హితవు గనక ఆమె ఒప్పుకుంటే ఇవాళ ఢిల్లీ వెళ్ళి జారాల్సిన అవసరం లేదు. ఆమె ఈ చెవిలో అయినా ఆ చెవిలో వదిలేశారు. ఎందుకంటే ఆమెకు తెలుసు తను ధ్యేయం ఏంటి, ఫస్ట్ ప్రధాన ఆశయం ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి. అందుకని ఆమె పార్టీలో చేరటం, ఆ తర్వాత పార్టీ ఆదేశాల మేరకు పనిచేయటానికే ఖచ్చితంగా ఆమె నిర్ణయం అయిపోయిందనేది తేలిపోయింది. కాబట్టి ఆ అంశం అయిపోయినట్టే ఎండ్. ఇక చర్చలు జరుగుతాయి, మళ్ళీ ఆమె వచ్చి వీళ్ళ ఫోల్డ్లోకి అంటే వైఎస్ఆర్సీపీలోకి వస్తుంది అనే అంశం అయిపోయింది. ఇప్పుడు విజయమ్మ గారు బహుశా నేను అనుకోవటం హైదరాబాద్లో ఉన్నారు, లోటస్ పాండ్లో ఉన్నారు.
అవును, లోటస్ పాండ్.
ఇప్పుడు విజయమ్మ గారితో ఏకాంతంగా ప్రశాంతంగా తన భావాలను చెప్పడానికి ఒక అవకాశం తీసుకున్నాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే గతంలో కొన్ని అంశాల మీద చాలా భేదాభిప్రాయాలు వచ్చి విజయమ్మ గారు కూడా దూరంగా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆస్తులకు సంబంధించిన ప్రథమ అంశం అండి అది, ఏది ఎన్ని చెప్పుకున్నా. తర్వాత దానికి తోడు ఇంకా కొన్ని కీలక అంశాలు, కుటుంబ అంశాలు ఉన్నాయి. వాటిని చర్చించడం కోసం ఇవాళ ఏదైనా తను కొన్ని పట్టు విడుపులు కొన్ని నిర్ణయించుకుని అవి చెప్పి ఆ మాటని షర్మిల గారికి కన్వే చేయమని ఇప్పుడు చెప్తాడు. ఇవాళ చెప్పుంటారని అనుకుంటున్నారు అందరూ కూడా. అది కన్వే చేయటానికి ఇది మంచి సదవకాశం. విజయం గారు కూడా ఇవాళ ప్రశాంతంగా ఉన్నారు, ఏ పని కార్యక్రమాలు లేకుండా. సరే, ఈయన చెప్పింది ఈయన ఆమె చెబుతుంది, కానీ ఆమె చెప్పినా కూడా ఇక ఈ దశలో షర్మిల గారు వెనక్కి తిరిగి వస్తారనేది అయితే జరగని పని.
సార్, ముఖ్యంగా చూస్తే అంటే దాదాపు 2 ఏళ్ల తర్వాత ఇంటికి వస్తున్నప్పుడు ఇదే చాలామంది కూడా చర్చించుకుంటున్నారు. అంటే సొంత ఇంట్లో తల్లి చేతితోటి ఒక ముద్ద తినలేనంత వైరమా, మరి దీన్ని ఎలా చూడాలి? అక్కడ చర్చలు కూడా కాస్త వాడివేడిగా జరిగినాయి అనేటువంటి సమాచారం కూడా అంతా ఉంది. మరి ఏంటి అసలు?
చర్చలు వాడివేడిగానే జరుగుతాయండి, ఎందుకంటే అక్కడ ఉన్న అంశాలు కూడా చాలా క్లిష్టమైన అంశాలు. ఇప్పుడు షర్మిల నిన్న ఆ రకంగా చెప్పినా కూడా వెళ్ళి వాళ్ళు అక్కడ పార్టీలో చేరి కండువా కప్పుకుని పార్టీ ఏ ఆదేశం ఇస్తే చేస్తాను అందంటే చాలా క్లిష్టమైన అంశాలే ఉంటాయి. ఇవాళ పూర్తిగా ఆయన పట్టు విడుపులు వదిలేసి వీళ్ళు కోరిన మేరకి ఆయన ఒప్పుకోడు న్యాయం ప్రకారం. ఏదో ఆయన ఏదో తులమో ఫలమో ఇస్తాను నువ్వు ఒప్పించు అనే స్థాయిలో మాట్లాడినప్పుడు విజయం గారు కూడా నేనేం చేయలేను నాయన, మీరు నువ్వెంత నాకు షర్మిల కూడా అంతేను, కాబట్టి నువ్వెంత తీసుకుంటున్నావో షర్మిలకి అంతే ఇవ్వు, నాకు కూడా అంతే ఇవ్వని అడుగుతారు కదా, అంతే కదండి. అంతకన్నా తక్కువ ఏదో భిక్ష కాదు కదా ఇది. వాళ్ళు కుటుంబ సభ్యులు, వాళ్ళకి హక్కు ఉంది మూడు భాగాలుగా తీసుకోవటానికి. కాబట్టి ఆ మూడు భాగాలు కరెక్ట్గా ఇవ్వు నాన్న చెప్తే నేను అప్పుడు చెప్పగలుగుతాను ఆమెతోనూ. షర్మిలేమి తెలివి తక్కువ కాదు కదండి, ఈ అంశాలు తెలియని ఆర్థికంగా ఎంత ఉంది అనేవి. కాబట్టి ఆయన చెప్పిన ఒప్పుకోపోయేటప్పటికి కొంచెం ఆయన సహజంగానే ఆయన ఆగ్రహాన్ని కంట్రోల్ చేసుకునే పరిస్థితి ఉండదు. ఆయన చేతిలో ఏది ఉంటే అది విసురుతాడని చెప్తారు. టీవీ మీదకైనా లేకపోతే గ్లాస్ డైనింగ్ టేబుల్స్ అయినా అట్లా ఏది ఉంటే అది. ఆయనకి ఏంటంటే ఆ ఆవేశం అనేది అట్లా తీరకపోతే ఇంకా ఉద్రిక్త పరిస్థితి వస్తుంది అన్నట్టు. ఆ విధంగా కొంత ఏదన్నా ఏ టీపాయ్ మీదో బలం చూపిస్తే చూపించి ఉండొచ్చు, ఎందుకంటే చర్చలు అలాంటివి. కాబట్టి విజయం గారు కూడా ఆమె పాత్ర వాళ్ళ పరిమితమైన పాత్ర. ఇప్పుడు అదే కనుక షర్మిల గారు ఎదురుగా ఉంటే షర్మిల గారినే పెట్టి అడిగేది, ఇదిగో ఈ ప్రపోజల్ చెబుతున్నాడు మరి నీకు ఇష్టమా కాదా అని.
అవును, గతంలో కూడా ఇలాంటి చర్చలు జరిగినాయి.
షర్మిల గారికి అడిగేది జరగలేదని కాదు, చాలా పుప్పలపాయలో జరిగినాయి, తర్వాత కుటుంబానికి కావాల్సిన ముఖ్యుల సమక్షంలో జరిగినాయి. అయినా కూడా ఏ విధమైన దీనికి రాలా, సఖ్యతకి రాలా అంశాలు. కాబట్టి ఇవాళ ఆ విషయాలు చర్చించడానికే వచ్చి ఉంటాడు. మీరు అన్నట్టు తల్లి భోజనం కన్నా ఇవాళ చంద్రశేఖరరావు గారితో ఆయన మీటింగ్ చాలా ముఖ్యమైంది. ఇప్పుడు విజయం గారు ఏమీ రాజకీయ సలహాలు చెప్పలేరు కదా, ఆమె చేయగలిగింది కొడుగ్గా నా బిడ్డను మీకు ఇస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరే బాబుని ఒక పదవిలో పెట్టండి అన్నారు, పెట్టింది. కానీ ఇవాళ ఆమె ఆ సలహాలు ఈయనకి అక్కర్లా. కాబట్టి ఇది ఏదైనా జరిగితే ఆర్థికమైన చర్చలు జరిగి ఉంటాయి. అది మరి ఆమె లేకుండా మూడో మనిషి లేదు కదండి. మూడో మనిషి లేనప్పుడు ఆ అసంపూర్తిగానే జరుగుతుంది తప్ప ఫలితం ఏం రాదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తన పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి సంక్షోభం, అంటే అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో మరి ఒక గురువుగా భావించే kcr దగ్గరికి మరి ఏదైతే రాబోతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో కొన్ని సలహాలు సూచనలు కోరేందుకో లేదంటే ఈయన నుంచి సహాయం కోరేందుకు అయితే కనుక ఈరోజు వచ్చారు. ఆ విధంగానే చర్చలు జరిగినాయి. ఇక ఏదైతే లోటస్ పాండ్ కూడా దాదాపు 2 ఏళ్ల తర్వాత వెళ్ళారు. ఇంకా అక్కడ కూడా కొన్ని వాడి వేడి చర్చలు జరిగినప్పటికీ ప్రస్తుతం ఏదైతే ఆయన కుటుంబంలో అంతర్గతంగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతో షర్మిల ఏదైతే ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం అంటే కాంగ్రెస్ పార్టీలో చేరడం దగ్గర నుంచి అయితే కనుక వెనక్కి తగ్గేటువంటి పరిస్థితులు ఉండవు. ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా చుట్టుముట్టేటువంటి అంశాలుగానే కనిపిస్తున్నాయి అన్నటువంటి భావాన్ని Sr Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.